హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా ఒక మంచి కట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా Guntur Vaishnavi complex B బ్లాక్లో ఉన్న మన లక్ష్మి శ్రీనివాస traders అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మంచి మంచి సారీస్, పట్టు sarees, regular wear sarees, semi party wear, అంటే డైలీ వేర్కి, పెట్టుబడికి, లేదంటే మీకు రీసేల్ చేసుకుంటాము అన్నా కూడా సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. That too with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. మంచి మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కానీ, లేదంటే ఇట్లా ఇన్నర్వేర్ కలెక్షన్ లేడీస్కి వాళ్ళకి కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ రెగ్యులర్ కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి మంచి బక్రీద్ ఆఫర్, స్పెషల్ ఆఫర్స్ కిందన అన్నీ కూడా western and ready to wear collection కిందన చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. మంచి ఆఫర్ వీడియో కలెక్షన్ అయితే షేర్ చేసిస్తాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ అయితే చేయకుండా చూడండి. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. పట్టు నుంచి అంటే మనకి పెట్టుబడి నుంచి పెళ్లి పట్టు సారీస్ వరకు కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్లోడ్స్లోనైతే మనం పట్టు కలెక్షన్ చూద్దామండి. ఈ రోజు కలెక్షన్ వరకు ఏంటంటే ready to wear offer collection అయితే చూద్దాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాయండి. మొత్తం కలెక్షన్ కూడా ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉంటుంది. హాయ్ అండి, ఈ రోజు అయితే మీ అందరి కోసం కూడా మన లక్ష్మి శ్రీనివాస traders నుంచి ఒక మంచి ready to wear party dresses collection అయితే షేర్ చేస్తున్నాను. సో అన్నీ కూడా ఏంటంటే ఈరోజు collection starting to ending dresses ఏవైనా సరే మనకి ఎస్ ఉంటాయి, ఎం ఉంటాయి, ఎల్ ఉంటాయి, up to X L, double X L, luck by luck ఉన్న బిగ్ సైజెస్ కూడా అయితే ఉండే ఉండొచ్చు. చూస్తున్నారు కదా, కాలర్ అంతా కూడా మనకి మంచి వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి ఏంటంటే beads and thread embroidery work అయితే హైలైట్ చేసి, సో మంచి peach colour, tomato peach colour అయితే వస్తుంది. సో చాలా బాగుందండి. అండ్ ఇది షైనింగ్ కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ లైనింగ్ కూడా చూడండి, మళ్ళీ ఫస్ట్ వచ్చేసరికి నెట్ కాన్సెప్ట్ అండ్ ఇది లైనింగ్ వస్తుంది. హ్యాపీగా విత్ లైనింగ్తో త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బోటం పార్ట్ వస్తుంది, దుపట్టా కూడా వస్తుంది. ప్రైస్ మేబీ ట్రిపుల్ నైన్ అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో, ఏం లేదండి, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. సో వన్ బై వన్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే రెగ్యులర్గా అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో బ్యాక్ సైడ్ జిప్ కూడా ఉంది, అది చూస్తున్నారు కదా, రౌండ్ నెక్ ఇచ్చారు, బ్యాక్ ఏమో జిప్ అయితే వస్తుంది. సో వన్ బై వన్ అయితే నేను వేస్తూ ఉంటాను ఇక్కడ, మీరైతే చెక్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ వైజ్ అయితే మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే ఒక్కసారి మీరు పిక్ చేసుకుంటే సో సైజ్ అయితే మీకు అవైలబిలిటీ సైజ్ రెండు కూడా అయితే మీకు వాళ్ళు చెప్తారు. ఇచ్చి చూడండి ఎంత బాగుందో. సో ఫుల్ బ్లూ అయితే వచ్చేస్తుంది అనమాట, డార్క్ నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ మీద ఇక్కడ గేర్లూస్ కూడా చూడండి ఒక్కసారి, ఇదిగో గేర్లు చూస్తున్నారు కదా ఎంత గేరా లూజ్ అయితే ఉందో. అండ్ ఇవంతా కూడా ఏంటంటే మనకి చాంద్బాలి డిజైన్ స్టైల్ అయితే ప్యాచెస్ అనేది ప్యాచ్ చేశారు. అండ్ హిప్ దగ్గర వచ్చేసరికి మనకి బెల్ట్ టైప్లోని ఒక అంటే స్టిచ్చింగ్ వస్తుంది. ఈ యొక్క పార్ట్ అయితే ఇంకా ఫుల్ హెవీ వర్క్. స్లీవ్స్ ఉంటాయి కదండి దీనికి, హ్యాండ్స్. ఓకే, హ్యాండ్స్ కూడా మనకి లోపల అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్. సో చెప్పాను కదా, ఓ ఇందులో మళ్ళీ can can lining. So భలే ఉందండి కలెక్షన్ అయితే. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. సో వన్ బై వన్ అయితే ఇక్కడ వేస్తూ ఉంటారు, చక్కగా చూడండి. అండ్ మీకు ఏమైనా క్లమ్జీగా ఉంది అనుకున్నట్లయితే హ్యాపీగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా పింగ్ చేసేసేయండి. ఇచ్చి ఉండి ఎంత హెవీ ఉందో, మంచి లైట్ సిల్వర్ కలర్లో అయితే వస్తుంది. అండ్ బ్లూ కలర్తోని రౌండ్ నెక్ ప్యాటర్న్, మనకి ఒక పార్ట్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారు. అట్లాగే సైడ్ కూడా ఒక ప్యాచ్ ప్యాటర్న్లోని డార్క్ బ్లూ కలర్తో వర్క్ అనేది హైలైట్ చేసి, అండ్ ఒక సైడ్కి ఫ్రాక్ మీద ఈ విధంగా ఈ ప్యాచ్ బ్లూ ప్లస్ వైట్తోని చిన్న చిన్న డ్రాప్స్ డిజైన్, అండ్ ఇక్కడ చిన్న బుట్టి, అన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తాయండి. సో సైజెస్ కూడా చెప్తూ ఉండండి ఒకసారి. మనకి అక్కడ ట్యాగ్ ఉంది కదా, ఇది ఎంత అండి ఈ సైజ్ మనకి? Double X L. Okay, so చూసుకోండి, ఇదిగో డబుల్ ఎక్స్ఎల్ అంటే మొబైల్కి ఇట్లా మనకి ఫుల్ డ్రెస్ అనేది క్యాప్చర్ ఇదిగో ఇలా వస్తుంది అనమాట. అండ్ ఒక పార్ట్ కూడా మనకి ఫుల్ హెవీగా అయితే ఇచ్చేస్తున్నారు. కలనేత షేడ్లో అయితే వస్తుందండి. సో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. బట్ ఇది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో వన్ బై వన్ అయితే వేస్తున్నారు, చక్కగా చూడండి. ఇదిగో ఇట్లా డ్రెస్సెస్ అయితే సూపర్ కదా. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి. సో థిక్ రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అనమాట, ప్రింట్ అయితే కాదు. ఆల్మోస్ట్ మనకి అన్నీ కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఐదు వందల రూపాయలకి మనకి ఇప్పుడు ఏదైనా టాప్ తీసుకుంటేనే మనకి ఆ ప్రైస్. బట్ అలాంటిది ఇక్కడ మనకి ఏంటంటే partywear dresses అయితే ఇస్తున్నారు. సో ఒక్కసారి ఇదిగో అంటే గేర్ లూస్కి నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అంటే హెవీగా ఉన్నాయి కదా డ్రెస్సెస్, విత్ మనకి లోపల లైనింగ్ వస్తుంది, can can వస్తుంది. అసలు చూడండి full embroidery thread work. And yoke part కూడా మనకి టూ షోల్డర్స్కి వర్క్ ఇచ్చారు. అట్లాగే హిప్ బెల్ట్ ప్యాటర్న్లో అక్కడ కూడా అయితే హైలైట్ చేశారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు గుంటూరులో ఉంటే చక్కగా డైరెక్ట్ షాప్కి వచ్చేసండి. ఇదిగో నెట్ ప్యాటర్న్లో కూడా ఉంది, నైరా కట్ అలా అంటాం కదా, ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదేమో సో పైన లేయర్ ఫుల్ హెవీ వర్క్. అసలు ఎంత వెయిట్ ఉందో తెలుసా ఇది. ఇంకో ఇదంతా బీడ్స్ వర్క్ అండి, మొత్తం కూడా మనకి చెమ్కి వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో చాలా హెవీ అన్నమాట. ఇంకా ఈ యోక్ పార్ట్ దగ్గర అయితే ఫుల్ హెవీ వర్క్, మొత్తం స్టోన్ వర్క్. ఇది ఒక లేయర్ ఇట్లా స్ట్రైట్ కట్లోని. అండ్ ఇది తీసిన తర్వాత
As a frock model net వస్తుంది. సో నెట్ కిందన మళ్ళీ మనకి ఇట్లా సాటిన్ లైనింగ్, సాటిన్ కిందన మళ్ళీ మనకి can can. So ఇంత హెవీ డ్రెస్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ కదా మనకి. సో ఇది కూడా మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది, దయచేసి గమనించండి. లేదు ఇక్కడ గుంటూరులోనే ఉన్నాము అనుకుంటే హ్యాపీగా మీరు షాప్ విజిట్ కూడా చేయొచ్చు. లేదు మేడం మేము అవుట్ ఆఫ్ స్టేషన్ అంటారా, అలాంటి వాళ్ళు మీరు ఒక స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన డ్రెస్ మీద సింపుల్గా ఒక టిక్ మార్క్ అనేది అయితే చేయండి. ఇది వచ్చేసరికి మనకి సనా సిల్క్ అట్లా అంటే హాఫ్ పట్టు అంటాం కదా, సో ఆ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఆ ఫ్యాబ్రిక్ మీద మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే స్టార్టింగ్ టు ఎండింగ్ ఈరోజు కలెక్షన్ ఏవైనా హ్యాపీగా అయితే చూడండి. నిజంగా లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో సో మంచి మంచి కలెక్షన్ ఆఫర్ డ్రెస్సెస్ అయితే వస్తున్నాయి మనకి. సో ఫస్ట్ ఒకటి అయితే చూసాం కదా, సేమ్ ప్యాటర్న్ మనకి ఇంకొకటి అనమాట ఈ డ్రెస్ అనేది, బట్ ఇక్కడ డిజైన్ మారుతుంది అంతే ఓవరాల్గా. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. అంటే హెవీ వర్క్ వద్దు, జస్ట్ సింపుల్ ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ డ్రెస్ అయితే అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ కూడా చూద్దామండి. చూస్తున్నా కదా, ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది, చక్కగా ప్లెయిన్ ప్యాటర్న్ అట్లా అన్ని కూడా ఏంటంటే మనకి మంచి క్లియరెన్స్ సేల్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. ప్రతిదీ మీకు గేర్లూస్ కూడా బాగానే వస్తుంది, బట్ నేను విత్ అనేది ఇట్లా చూపించట్లేదు, బాగానే ఉందండి గేర్లూస్ కూడా. అండ్ యోక్ పార్ట్ కూడా ఫుల్ హెవీ వర్క్, మంచి bottle green, thick green colour. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఎక్కడ కూడా మనకి ప్రింట్ కాదు. సో మంచి స్టాండర్డ్ క్లాత్ మీద హ్యాపీగా అయితే మనకి వర్క్ అనేది అయితే హైలైట్ చేసేసారు. అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ ఏనండి, చూసుకోవచ్చు. ఇదిగో ఇది కూడా మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఏంటంటే మనకి స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోయింది, అట్లాగే బక్రీద్ సీజన్, బక్రీద్ కూడా అయితే ఉంది ఇంకొక టూ టు త్రీ డేస్లోని. చూడండి ఎంత బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. Light baby fair and lovely రోజ్కి చక్కగా yoke part side and hip దగ్గర అయితే చిన్న బుటీస్ అయితే హైలైట్ చేసేసారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ ఫ్రాక్స్ అండి, చక్కగా మంచి క్రాప్ టాప్. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, కలనేత షేడ్ ఫుల్ అండి, హాఫ్ పట్టు మెటీరియల్ ఇది మనకి. ఇదిగో అసలు స్కర్ట్ కూడా చాలా లూజ్ ఉందండి. ఇదిగో ఎంత గేర్ లూజ్ ఉందంటే ఫుల్ ఉంది. సైజ్ ఎంత అండి? Double X L. Okay, అదిగో అదేమో మనకి ready to wear blouse heavy వర్క్తోని అసలు భలే ఉంది. ఇదెంత అనుకున్నారు? ఇది సైడ్ జిప్పా? ఓకే, అదిగోండి సైడ్ జిప్ అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. క్రాప్ టాప్ అండి ఇది, మనకి క్రాప్ టాప్ అయితే ఇస్తున్నారు. బట్ ఈ క్రాప్ టాప్ కూడా ప్రైస్ అయితే మీకు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇంకొకటి కూడా ఉంది చూసేద్దాం. అంటే ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఇంత తక్కువ ప్రైస్ అంటే మెహందీ గ్రీన్ బాగుంది కదా. సో మెహందీ గ్రీన్ చాలా షైనింగ్ అయితే ఉంది. ఇది కూడా మనకి హాఫ్ పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా అయితే చూసేద్దామండి ఒకసారి. ఇది కూడా సేమ్ సైజా? ఓకే, డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకొక కలర్ అనమాట, మెహందీ గ్రీన్ అనేది సేమ్ సైడ్ జిప్. అదిగో ఓకే, స్లీవ్స్ అండి లోపల ఉన్నాయి బ్లౌజ్కి, హ్యాండ్స్ కూడా అయితే మనకి లోపల అయితే ఉంటున్నాయి. అండ్ ప్రైస్ అనేది ఏంటంటే మనకి ఆఫర్ ప్రైస్ అండి. సో చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. సో క్రాప్ టాప్స్ కలెక్షన్ కూడా అయితే మీకు ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. మంచి thick bright orange and black colour అండి. అసలు భలే ఉంది కదా. స్కర్ట్ కూడా మనకి డబల్ లేయర్ స్కర్ట్ అయితే వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా ఫుల్ హెవీగా అయితే ఇస్తున్నారు. దీని సైజు మనకి బ్లాక్ది
Double X.
Double X L size. Okay, అంటే మనం బ్లౌజ్ సైడ్ స్టిచ్ చేయించుకుంటే చక్కగా ఈవెన్ ఎక్సెల్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. డబుల్ ఎక్సెల్ సైజులో అయితే ఉన్నాయి క్రాప్ టాప్స్ అనేది. అండ్ ప్రైస్ అయితే నిజంగా చాలా తక్కువ అండి. నిజంగా ఇంత తక్కువ ప్రైస్కి మనకి ఎక్కడ అయితే ఉండవు క్రాప్ టాప్స్ అనేది. అసలు ఎంత గేర్ లూజ్తోని భలే ఉన్నాయి ఫ్రీ సైజెస్లో. ఇదిగో వావ్, బ్లాక్ అండ్ మంచి స్టైలిష్ గ్రీన్లో అయితే వస్తుంది. ఇది కూడా సర్కిల్ ప్యాటర్న్ డిజైన్. అండ్ ఇదిగో ఇక్కడ మనకి lining and can can, so అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. డబల్ ఏ వస్తుంది స్కర్ట్ లేయర్ అనేది. కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి మనకి. బ్లాక్ విత్ గ్రీన్, సీ గ్రీన్లో అయితే ఉందన్నమాట ఈ కలర్. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఆల్మోస్ట్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది ఆ సైజ్ ఫ్రీ ఉన్నదాన్ని బట్టి. నెక్స్ట్ వన్ మోర్, ఆల్రెడీ మనం చూసాం కదా. సో సేమ్ కలర్ సిస్టర్స్ ఎవరైనా ఉంటే చక్కగా కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు అండి. ఇవైతే త్రీ పీసెస్ ఉన్నాయి నాకు తెలిసి. సేమ్ హాఫ్ పట్టులో వస్తున్నాయి, రాపట్టు. ఈవెన్ మనం స్టిచ్ చేయించుకోవాలన్నా కాస్ట్ పడుతుంది. ఓకే, దీని కాంట్రాస్ట్ మంచి ఇట్లా గోల్డ్ కలర్లో అయితే వస్తుంది వర్క్తో బ్లౌజ్ అనేది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వరకు చూసింది రాపట్టు స్టైల్ అట్లా కదా, కాటన్ అలా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి అయితే చూసేద్దామండి. సో ఇదేంటంటే సెమీ స్టిచ్ అనమాట. ఈ క్రాప్ టాప్ అనేది సెమీ స్టిచ్ ఇట్లా వస్తుంది. మీరు ఇక్కడ యాడ్ చేయించుకోవాలి. ఫస్ట్ లేయర్ వచ్చి నెట్ అయితే వస్తుంది. నెట్ కింద సాటిన్ అండ్ అగైన్ మళ్ళీ లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే ఇస్తున్నారు. అంటే నెట్ బేస్ కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మెహందీ గ్రీన్లో కూడా టూ అయితే ఉన్నాయండి. అండ్ దీని బ్లౌజ్ కూడా అయితే చూసేద్దాం. ఇందాక మీకు బ్లౌజ్ చూపించలేదు. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మీకు ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చక్కగా కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇవే కాదు, మనకి చాలా చాలా కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉన్నాను మన లక్ష్మి శ్రీనివాస traders నుంచి. అండ్ అట్లాగే ఈ రోజు కూడా ఏంటంటే మీ అందరికీ కూడా మంచి offer collection, ready to wear collection, party wear collection, crop tops, dresses collection అయితే షేర్ చేశాను. అండ్ ఇవే కాదు, ఈ వీడియోలో ఏంటంటే మీకు ఇంకొక మంచి కలెక్షన్, అబ్బా బ్లౌజ్ చూస్తున్నారా? సో గోల్డెన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మంచి sky blue with pink heavy work అనమాట. ఇది కూడా మనకి ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇంకొక మంచి టీ షర్ట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. So next one more collection అండి. అంటే ఈవినింగ్ టైం వేసుకోవడానికి ఎవరికైనా చక్కగా మీకు టీ షర్ట్స్ ఇంట్లో చిన్న పిల్లలకి కావాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే విజిట్ చేయొచ్చు. ఇలా బల్క్లో అయితే ఉన్నాయండి. జస్ట్ కాలర్ దగ్గరే మనకి కలర్స్ అంటే
Purple colour, light blue colour, red colour, yellow colour, ఇలా కాలర్ కలర్ అయితే మారుతుంది అనమాట. రిమైనింగ్ టీ షర్ట్స్ అన్నీ కూడా మనకి గ్రీన్లోనే ఉన్నాయి. రెగ్యులర్ పర్పస్ ఈవినింగ్ వేయడానికి, నైట్ పట్టుకోవడానికి పిల్లలకి తీసుకుందాము అనుకునే వాళ్ళు సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఈవెన్ మనకి ఏంటంటే పిల్లలకి లోపల శాండో బనియన్స్ మనకి ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అట్లా పడుతుంది. అలాంటిది టీ షర్ట్స్ ఏంటంటే మనకి చక్కగా హండ్రెడ్కి త్రీ టీ షర్ట్స్ అయితే ఇస్తున్నారు. సో రెగ్యులర్ వేర్ జనరల్గా యూజ్ చేసుకోవడానికి కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా అయితే పర్చేస్ చేసుకోండి. ఇది నార్మల్గా అంటే నెంబర్ ఎలా వస్తుంది మనకి? Size size thirteen, fourteen, fifteen. So size అనేది అంటే ఇక్కడ నెంబర్ అయితే అది ఉందండి. సో మీ పిల్లల ఏజ్ బట్టి కూడా మీరు పిక్ చేసేసుకోవచ్చు అనమాట. థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ నెంబరింగ్లో అయితే టీ షర్ట్స్ అనేది ఇట్లా బల్క్లో అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో ఇలా ఉన్నాయి. సో మీరు ఎన్ని కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. షిప్పింగ్ అనేది అయితే మట్టుకు ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎక్కడికైనా కొరియర్ చేస్తారు, ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా. ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్ అనమాట. మీరు డైరెక్ట్ విజిట్ చేసినా వందకి మూడు తీసుకోవచ్చు, లేదా కొరియర్ కావాలన్నా ఇస్తారు. కాకపోతే అప్పుడు షిప్పింగ్ ఛార్జ్ అనేది అయితే మారుతుంది. సో మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్ కూడా అయితే చూపించేస్తానండి. ఓవర్ కోట్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. జీన్స్ మీదకి క్రాప్ టాప్స్ ఎలా ప్రిఫర్ చేసినా కూడా ఆఫీస్ పర్పస్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఇది మీరు చూసుకుంటే కాలర్ అంతా కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. అండ్ ఇట్లాగే మీకు ఇక్కడ ఓపెన్ కూడా చూసుకుంటే ఇట్లా క్రాస్ అనమాట. సో క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా కూడా మీరు చూ అబ్జర్వ్ చేయండి, బీట్స్ ఉన్నాయి. ఓకేనా? బ్లాక్ స్టోన్ బీట్ అయితే హైలైట్ చేశారు. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. అసలు మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్కి చాలా ఫుల్గా ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది. బాగుంటాయి కూడా ఇవన్నీ. మీరు ఏంటంటే చాలా స్టైల్ అయితే ఉంటాయి అన్నమాట. వెస్ట్రన్ యూజ్ చేసుకునే వాళ్ళకి పర్ఫెక్ట్. చక్కగా మనకి ఎల్బో స్లీవ్స్ కోట్ మోడల్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఒక బెల్ట్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, అంటే టైట్కి. ఈవెన్ మనకి సైజ్తో అయితే సంబంధం లేదు. ఇంక ఇక్కడ ఒకసారి బ్యాక్కి తిప్పరా కోట్ చూస్తాను చూడండి. ఇదిగో ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి ఇలా వస్తుంది అనమాట, స్ట్రెచబుల్ అయిపోయి. సో ఇదిగో ఇక్కడ నుంచి. సో మీరు ఏంటంటే ఇది ఫ్రంట్కి పెట్టుకున్న వేసుకున్న తర్వాత మన ఫిట్ బట్టి కూడా టై చేసుకోవచ్చు, నాట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇన్సైడ్ ఏదైనా టీ షర్ట్ వేసి జీన్స్ మీదకి, ప్లాజోస్కి దేనికి వేసుకున్నా కూడా అవుట్ఫిట్ అయితే నిజంగా వేస్తే దీని అవుట్ఫిట్ అనేది తెలుస్తుంది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. యాక్చువల్గా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఏంటంటే మనం జనరల్గా పర్చేస్ చేస్తే triple nine, seven double nine అట్లా అయితే ఉంటుంది. బట్ ఇవి కూడా మన లక్ష్మి శ్రీనివాస traders వాళ్ళు ఏంటంటే బల్క్లో అయితే తెప్పించేశారండి. సో అందుకే మీకు ఏదైనా యూనిఫామ్ సైజ్ కానీ లేదా కాక్టైల్ పార్టీ అట్లా ఏమైనా కావాలి అనుకునే వాళ్ళకి బల్క్ ఆఫర్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు.
సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అంటే కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఎప్పుడు కూడా ఉంటుంది. అండ్ షిప్పింగ్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. అంటే మనం ఓపెన్ చేసింది బ్లాక్ కదా, ఈ వైట్ కూడా ఒకసారి తీయండి. అంటే ఇది ఎలా వచ్చింది ఒకసారి వైట్ కూడా చూద్దాం. బ్లాక్ ఏంటంటే మనకి కోట్ మోడల్లోని రోప్స్ అది ప్రొవైడ్ చేశారు. సో ఆ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇది. అంటే మాకు కోట్ అట్లా వద్దు అనుకునే వాళ్ళకి ఇగో ఇలా స్ట్రైట్ అనమాట, బాగుంది. ఇదేంటంటే అప్ టు మనకి నీ లెంత్ వరకు వస్తుంది, చూస్తున్నారు కదా. So up to knee length వరకు వస్తుంది. సెంటర్ అంతా కూడా ఏంటంటే మనకి షో బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తుంది విత్ ఇట్లా వీనక్ ప్యాటర్న్ ఫ్రంట్. ఇక్కడ మనకి ఓపెన్ ఉందా, జస్ట్ షో బటన్స్. ఒకసారి నెక్ ఓపెన్ ఉంది అది, ఓకే. సో జస్ట్ ఇట్లా అయితే ఓవర్ కోట్ లాగా అప్ టు మనకి నీ లెంత్ వరకు వస్తుందండి, మనకి మోకాళ్ళ వరకు కూడా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీ అయితే ఇచ్చేస్తున్నారు. చక్కగా ఫ్రెండ్స్తో వీళ్ళతో ఎవరితో మీకు పేరప్ చేసుకొని తీసుకుంటామంటే తీసుకోవచ్చు అనమాట. అండ్ వన్ మోర్, ఇది కూడా ఏంటంటే మనకి షార్ట్ లెంత్ టైప్, ఇది ఇట్లా టాప్ భలే ఉంది కదా, బ్లాక్ కలర్ అండి, విత్ ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది ఇది. అంటే ఇది మెటీరియల్ వచ్చేసరికి మనకి జీన్ అంటాం కదా, సో ఆ జీన్ క్లాత్తో అయితే వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. అండ్ ఇది కూడా full of thread embroidery work అయితే హైలైట్ చేశారు. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈరోజు కలెక్షన్ నిజంగా బంపర్ ఆఫర్ కలెక్షన్ అనమాట. ఎవరు ఏది కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఇట్లా మీకు బల్క్లో ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. చూస్తున్నారు కదా, బ్లాక్లో కూడా ఇలా సెట్ వైజ్ అయితే ఉన్నాయి. అండ్ బ్లాక్లోని వైట్ ఉంది, అట్లాగే బ్లాక్లోని కోట్ మోడల్ కూడా ఉంది. ఇలా కావాలన్నా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
ఇవి వేసామనుకో వంతులు పోతారు.